శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ వారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. మనం నిన్న అక్కల్కోట మహారాజ్ వారి చరిత్ర ఒకటో అధ్యాయం మొదలుపెట్టాం మనం. ఇది ఏం చెప్పుకున్నాం అంటే, వీరు అశ్విని మాసం పద్దెనిమిది వందల యాభై ఆరులో పంచమి బుధవారం నాడు వీరు అక్కల్కోట స్వామి మొదటిసారిగా అక్కల్కోట గ్రామంలో కనిపించారు అని చెప్పుకున్నాం. అప్పటి నుంచి సుమారు ఇరవై సంవత్సరాలు అక్కడే ఉన్నారని, షిరిడి సాయినాథుల వల్లనే వీరి అసలు పేరు కానీ, వయస్సు, తల్లిదండ్రుల పేర్లు, కులగోత్రాలు మొదలైన వివరాలు ఎవరికీ తెలియవు అని చెప్పుకున్నాము. ఆయన ఎవరికీ ఎప్పుడూ ఈ వివరాలు నిశ్చయంగా చెప్పలేదు. అరుదుగా అప్పుడప్పుడు ఆయన చెప్పిన వివరాలు కూడా ఒకే రీతిగా లేవు అని చెప్పుకున్నాం. ఒక్కొక్కళ్ళతో ఈయన వివరాలన్నీ ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క రకంగా చెప్పడం జరిగిందనమాట. ఒకళ్ళు అడిగితే ఏం చెప్పారంటే, నా తల్లిదండ్రులు మాదిగ వాళ్ళు, వృత్తి తోళ్ల పని అని చెప్పారు. మరొకరు అడిగితే మేము ఒక కదలీవనం నుంచి వచ్చాము అని చెప్పారు. ఒక భక్తునితోటేమో నేను యజుర్వేద బ్రాహ్మణ్ణు అని చెప్పారు, కాశ్యప గోత్రం అని చెప్పారు. ఇంకొక పేరేమో నరసింహభాన్ మీనరాశి, మళ్ళీ అడిగితే చెప్పుతో కొడతానని చెప్పారు. మరొక భక్తుడు అడిగితే పొడి మాటలతో ఇలా అన్నారట, మూల పురుషుడు, వటవృక్షం, మూలం, మూలానికి మూలం అని చెప్పారు. అంటే దాని అర్థం ఏంటంటే ఆయనే దత్తాత్రేయుడు అని అర్థం అని చెప్పి మాస్టర్ గారు దానికి వివరణ చెప్పారనమాట. ఇలా అనేక రకాలుగా వారు చెప్పడం అనేది జరిగిందనమాట. అది కాకుండా ఈ స్వామి అక్కలకోట చేరక ముందు దేశమంతటా పర్యటించిన వివరాలు కొంతవరకు లభించాయి అని చెప్పి హిమాలయాల్లో కొంతకాలం పర్యటించి బద్రీనాథ్, కేదార్నాథ్, హరిద్వార్, గంగోత్రి ఇలా ఎన్నో ప్రాంతాలు వారు అక్కడ పర్యటించారని, అది కాకుండా అక్కడ అక్కడ అనేక చోట్ల వారు అంతటా తిరిగినట్లు ఆయన చెప్పడమే కాకుండా అక్కడ చూసిన వారు కూడా ఆయన అక్కలకోట చేరి ప్రసిద్ధికి ఎక్కిన తర్వాత కూడా చెప్పారట, ఈ స్వామిని మేము అక్కడ చూసాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగిందంట. అది కాకుండా ఇంకా ముఖ్యమైన వివరం ఏంటంటే, శ్రీ నరసింహ సరస్వతిగా శ్రీశైలంలో కదలీవనం ప్రవేశించాక కొంతకాలానికి వీరు హిమాలయ పర్వతాలు చేరి, అంటే నరసింహ సరస్వతి స్వామి చేరి అక్కడ ఒక అడవిలో కదలివనం వెళ్ళిపోయారు కదా నరసింహ సరస్వతి స్వామి. వెళ్ళి వెళ్ళిన తర్వాత కొంతకాలానికి వీరు హిమాలయ పర్వతాల్లో చేరి అక్కడ ఒక అడవిలో సమాధి నిష్టలో మూడు వందల సంవత్సరాల పాటు కూర్చుని పోయారట. ఆయనను పుట్టలు పూర్తిగా కప్పివేశాయట. ఆయన పక్కన ఒక పెద్ద చెట్టు కూడా మొలిచేసింది. అంటే మూడు వందల సంవత్సరాలు అవడం వల్ల పెద్ద చెట్టు కూడా మొలిచింట. కొంతకాలానికి అడవిలో కట్లు కొట్టుకునేవాడు ఒక అతను వచ్చి ఈయన వెనుక ఉన్న ఆ చెట్టును నరికే ప్రయత్నంలో ఆ గొడ్డలు పెట్టుకు పుట్టలోని ఒక భాగం నుండి నెత్తురు కారిందట. గొడ్డలతో కొట్టేసరికి ఆ పుట్టలోని భాగం నుంచి నెత్తురు కారింట. ఆ చెట్టును కొడుతుంటే అది తగిలి నెట్టు నెత్తురు కారింత పుట్టకి తగిలి. అప్పుడు అతడు ఆశ్చర్యంతో ఆ పక్క పుట్టను తొలగించగా సమాధి నిష్టలో ఉన్న స్వామి మేల్కొన్నారట. నెత్తురు ఆయన తొడ నుంచి కారుతుంట. ఆ చూచి అతను మహాభయంతో అతడు ఆయన శరణు వేడేట. అప్పుడు స్వామి అతనికి అభయమిచ్చి ఈ సంఘటన తన అవతార కార్యాన్ని కొనసాగించ కొనసాగించనున్న దివ్య ప్రబోధంగా తీసుకుని తన పర్యటన ప్రారంభించారట. ఇది స్వామి అక్కలకోట రావడానికి సుమారు వంద సంవత్సరాల పూర్వం జరిగిన సంఘటనట. ఆ తర్వాత వీరు అనేక చోట్ల ప్రజల చేత అనేక పేర్లతో పిలువబడుతూ చివరకు అక్కలకోట స్వామిగా అయిన వెలిశారట. అది ఇదంతా చెప్పుకుంటూ మాస్టర్ గారు వచ్చారనమాట అండి. నిన్న మనం ఇదంతా చదువుకున్నామండి. తర్వాత వీరు దేశ పర్యటనలో అనేక చోట్ల వీరు ప్రదర్శించిన అద్భుత లీలలు కొన్ని తెలియవచ్చాయి. కొన్ని అద్భుత లీలలు కూడా వీరు దేశ పర్యటనలో తెలియవచ్చాయట. ఆ లీలలు ఏమిటో ఇప్పుడు మనం చదువుకుందామండి. పుణ్యతీర్థాల్లో యాత్రికులను పీడించే పూజారులకు తమ శక్తి ప్రదర్శన చేత బుద్ధి చెప్పిన సంఘటనలు కొన్ని. పెద్ద పులి, లేడీ వంటి వన్యమృగాలతో కూడా మాట్లాడి వాటి పూర్వజన్మ వృత్తాంతాలను చెప్పి ఎటువంటి పూర్వపాపాలు ఇటువంటి హీన జన్మలను వాటికి కలిగించాయో వాటికి ఎరుగపరిచి వాటికి ముక్తినిచ్చిన సంఘటనలు కొన్ని ముందు ముందు అక్కలకోటలోనే జరిగిన ఇటువంటి సంఘటనలు చెప్పబోతాం. కనుక ఇక్కడ వివరాలు అనవసరం. మచ్చుక్కి హరిద్వార్లో అంటే కొన్ని జరిగాయి, అవన్నీ ముందు ముందు మనం చదువుకుంటాము ఈ లీలల్ని అని చెప్తున్నారు మాస్టర్ గారు. మచ్చుక్కి హరిద్వార్లో జరిగిన ఒక సంఘటన వల్ల దుష్టుడికి సైతము శిష్టులుగా ఎలా మార్చారో మనకి తెలుస్తుంది. హరిద్వార్లో ఇద్దరు పహిల్వాన్లు బలగర్వంతో ఊరిలోని వారిను యాత్రికులను పీడిస్తూ ఉండేవారు. అక్కడ హరిద్వార్లో జరిగిన ఒక సంఘటన చెప్తున్నారండి మాస్టర్ గారు. అంటే అక్కడ ఒక లీల చేశారట అక్కలకోట స్వామి వారు, అది చెప్తున్నారు వాళ్ళని ఎలా మార్చారు అన్నది. అంటే దుష్టులను కూడా శిష్టులుగా ఎలా మార్చారో చెప్తున్నారు అనమాట. హరిద్వార్లో ఇద్దరు పహిల్వాన్లు ఉండేవారట. ఆ పహిల్వాన్లు బలగర్వంతో ఊరిలోని వారిని యాత్రికులను బాగా పీడిస్తూ ఉండేవారట. కొంతకాలానికి ఘోరమైన వ్యాధులకు వాళ్ళు గురయ్యారట. వారు చేసిన పాపాలకు తగిన శాస్తి జరిగిందని ఊరిలోని వారంతా సంతోషించారే గాని వీరిని ఎవరో ఆదుకోలేదు. వాళ్ళు కొంతకాలానికి వాళ్ళు చేసిన పాపాలకు, అంటే ప్రజలందరినీ అట్లా పీడించడం వలన వాళ్ళకి ఏమైందిట, ఘోరమైన వ్యాధులు వచ్చేసాయట. ఆ వ్యాధుల వలన వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారట. వాటికి గురయ్యి వారు చేసిన పాపాలకు తగిన శాస్తి జరిగిందని ఊరిలోని వారంతా సంతోషించారే గాని వీరిని ఎవరూ ఆదుకోలేదట. వాళ్ళని ఎవ్వరూ ఆదుకోలేదట. బాగా వీళ్ళు మనల్ని బాగా పీడించారు కాబట్టి బాగా జరిగింది వీళ్ళకి అని చెప్పి వాళ్ళందరూ ఊళ్ళో వాళ్ళందరూ సంతోషించారట. వాళ్ళని ఎవరూ ఆదుకోలేదట వాళ్ళు అలా వ్యాధులతో బాధపడుతుంటే. వారు కూడా గతంలో చేసిన పాపాలకు పశ్చాత్తాపం చెంది జీవితాన్ని భగవన్నామ స్మరణతో పునీతం చేసుకోవడానికి ప్రయత్నించారు. ఇంకా వాళ్ళు కూడా ఈ బాధపడుతున్న పహిల్వాన్లు ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళకి అర్థమైంట మేము చేసిన పాపాల వలనే వీళ్ళందరినీ పీడించడం వలన మాకు ఇట్లా జరిగింది అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారట, పశ్చాత్తాపం చెందారట. పశ్చాత్తాపం చెంది జీవితాన్ని భగవన్నామ స్మరణతో పునీతం చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నించారట. కొందరు భక్తులతో భోజనం చేస్తూ ఉన్న శ్రీ స్వామికి వారి మీద అకస్మాత్తుగా కనికరం కలిగి మనోవేగంతో వారి దగ్గరికి వెళ్ళారు. వెంటనే అక్కలకోట స్వామి స్వామి వారికి ఏమైందట, కొందరు భక్తులతో వారు భోజనం చేస్తున్నారట. స్వామి భోజనం చేస్తూ ఉన్న స్వామికి వారి మీద అకస్మాత్తుగా కనికరం కలిగిందట. ఎందుకంటే వాళ్ళు పశ్చాత్తాపం చెంది భగవన్నామ స్మరణలో ఉన్నారు కదా, అన్ని పాపాలు చేసిన వాళ్ళైనా సరే మరి స్వామికి వారి మీద అకస్మాత్తుగా కనికరం కలిగింది. కొంతమంది భక్తులతో కలిసి భోజనం చేస్తున్నారట. ఆ సమయంలో భోజనం చేస్తూ వాళ్ళ మీద అకస్మాత్తుగా ఎందుకో కనికరం కలిగిందట ఆయనకి. కలిగి మనోవేగంతో వారి దగ్గరికి వెళ్ళారట. భోజనం మధ్యలో లేచి వచ్చిన స్వామిని చూచి ఆశ్చర్యపడుతూ స్వామిని మీరెవరని పహిల్వాన్లు అడిగారు. ఏమిటి మీరు ఇలా భోజనం చేస్తే ఇట్లా వచ్చారు స్వామి, అసలు మీరెవరు అనేసి ఆ పహిల్వాన్లు అడిగారట. నేనెవరైతే మీకెందుకు, ముందర మీ సంగతి చెప్తాను వినండి అని స్వామి వారి పాపాలన్నింటినీ ఏకరేవు పెట్టి చివరికి ఇలా అన్నారు. మూర్ఖులారా, బ్రాహ్మణ జన్మనెత్తి కూడా ఇన్ని పాపాలు చేసింది చాలక నిన్న రాత్రి రహస్యంగా ఆవును చంపలేదా అని అడిగారు. వెంటనే అన్నారట, మూర్ఖులారా, మీ నేను ఎవరైతే మీకెందుకు అని చెప్పి వాళ్ళు చేసిన పనులన్నిటినీ ఏకరవు పెట్టారట. పెట్టి అన్నారట, మూర్ఖులారా, బ్రాహ్మణ జన్మనెత్తి కూడా ఇన్ని పాపాలు చేసిన చాలక నిన్న రాత్రి రహస్యంగా ఆవును చంపలేదా మీరు అని అడిగారట. ఆయన సర్వజ్ఞత్వానికి నివ్వెరపోయి వారు ఆయన పాదాల మీద పడ్డారు. వెంటనే వాళ్ళు అమ్మో వీరికి అన్నీ తెలుసు, వీరు సర్వజ్ఞులు అంటే వాళ్ళు నిన్న ఆ ముందు రోజు రాత్రి నిజంగా ఆవును చంపారనమాట వాళ్ళు. అందుకని ఆయన సర్వజ్ఞత్వానికి నివ్వెరపోయి వారు ఆయన పాదాల మీద పడ్డారట. వెంటనే స్వామి వారితో కూడా ఆ చచ్చిన ఆవు దగ్గరకు వెళ్ళి దాని మీద తీర్థజలం తట్టేటప్పటికీ ఆవు తిరిగి జీవించింది. వెంటనే వారు ఏం చేశారట, వారితో పాటు ఆవు దగ్గరికి వెళ్ళి ఆ చనిపోయిన ఆవు దగ్గరికి వెళ్ళి దాని మీద తీర్థజలాన్ని జల్లారట. జల్లేసరికి తీర్థజలాన్ని జల్లి దాన్ని తట్టారట. తట్టేసరికి ఆవు తిరిగి జీవించిందిట. అంతటితో జనమంతా ఆయన పాదాల మీద పడి మొక్కారు. వెంటనే ఆ లీల చూసేసరికి అక్కడున్న జనాలందరూ అసలు ఆ స్వామి పాదాల మీద పడి అందరూ ఆయనకి మొక్కారట. కొందరు ఆశ్చర్యంతో తమెవరు అని ప్రశ్నించారట. నేను యజుర్వేద బ్రాహ్మణును, నా పేరు నరసింహభాన్, మూలపురుషుడు, వటవృక్షం, దత్తనగరం అని సమాధానం ఇచ్చారు. వెంటనే అక్కడ ఉన్న జనాల్లో కొందరు ఆశ్చర్యంతో అసలు మీరెవరు, తమెవరు అని ప్రశ్నించారట. నేను యజుర్వేద బ్రాహ్మణుడను, నా పేరు నరసింహభాన్ అని చెప్పారట. మూలపురుషుడు, వటవృక్షం, దత్తనగరం అని సమాధానం ఇచ్చారట. అంటే దత్తాత్రేయుడే వారు, మూలపురుషుడు నేనే, వటవృక్షం నేను, దత్తనగరం అంటే నే వారే దత్తాత్రేయుడు. మాస్టర్ గారు మన వివరణ ఇచ్చారు కదా, నిన్న మనం చదువుకున్నాం కదా, అదనమాట అండి అని సమాధానం ఇచ్చారు. కొందరికి సంశయం తీరక వేదం వల్లించమని అడిగారట. ఆహా, మీరైతే యజుర్వేద బ్రాహ్మణుడు అంటున్నారు కదా, అయితే మీరు వేదం వల్లించండి అడిగారు అని అడిగారట. కొంతమంది సంశయం తీరక అడిగేసరికి అప్పుడు స్వామి నాలుగు వేదాల్లో నుంచి వారెక్కడ అడిగితే అక్కడ అప్పచెప్పి వారి సందేహాన్ని తీర్చారు. ఆహా, మీరేదో మరి యజుర్వేద బ్రాహ్మణుడు అని అంటున్నారు కదా మీరు, అయితే బ్రాహ్మణుడైతే మీరు వేదం వల్లించండి అన్నారట వారి సంశయం తీరక. అప్పుడు అందులో ఉన్న జనాలు ఎవరు, అప్పుడు స్వామి నాలుగు వేదాల నుంచి వారు ఎక్కడ అడిగితే అక్కడ అప్పచెప్పేశారట. వారి సందేహాన్ని తీర్చారట స్వామి. స్వామి అనేక మంది యోగులకు కలిగిన చిక్కులను కలల్లోనే తీర్చి యోగసిద్ధిని ప్రసాదించిన సంఘటనలు ఉన్నాయి. స్వామి అనేక మంది యోగులకు, అక్కడ యోగులు ఉంటారు కదండి, ఆ యోగులందరికీ కొన్ని చిక్కులు వస్తే వాటిని అన్నిటినీ కళ్ళల్లోనే తీర్చి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని అవన్నీ యోగులకి, అంటే యోగంలో వచ్చిన చిక్కుల్ని వాటిని అన్నిటినీ వాళ్ళు తీర్చి యోగ సిద్ధిని ప్రసాదించిన సంఘటనలు ఉన్నాయట. ఆ యోగులకు వచ్చే సమస్యల్ని అన్నిటినీ, ఆ యో యోగ సమస్యలు వస్తాయి కదా వాళ్ళందరికీ యోగంలో, వాటిని అన్నిటినీ కూడా తీర్చి వాళ్ళకి యోగ సిద్ధిని ప్రసాదించిన సంఘటనలు కూడా ఉన్నాయట. కళల్లోనేటండి వాళ్ళకి ప్రసాదించేశారట స్వామి. అలాంటి సంఘటనలు కూడా ఉన్నాయట. ఒక గుహలో శ్రీ దత్తాత్రేయుని సాక్షాత్కారం కోసం ఒక యోగి పదహారు సంవత్సరాలు తపస్సు చేశారు. ఒక గుహలో కూర్చుని ఒక యోగిటండి దత్తాత్రేయుని సాక్షాత్కారం కోసం అని చెప్పేసి ఒక యోగి పదహారు సంవత్సరాల పాటు తపస్సు చేశారట. అతని తపస్సుకు మెచ్చి శ్రీ దత్తమూర్తి ఆయనకు స్వప్నంలో కనిపించి, రేపు నేను నీ గుహద్వారంలో దర్శనమిస్తాను అని చెప్పి అంతర్ అంతర్ధానమయ్యారు. సరే, ఆయన తపస్సుకు మెచ్చుకుని పదహారేళ్ల తర్వాతటండి ఆయన దత్తాత్రేయుడి కోసం తపస్సు చేస్తుంటే పదహారేళ్ల తర్వాత దత్తస్వామి దత్తమూర్తి ఆయనకు స్వప్నంలో కనిపించి, రేపు నేను నీ గుహద్వారం దగ్గర దర్శనమిస్తాను అని చెప్పేసి అంతర్ధానం అయ్యారట. మరుసటి ఉదరం ఉదయం ఆ యోగి దర్శనం కోసం వేచి ఉండగా గుహద్వారం దగ్గర ఒక పెద్ద పులి కనిపించింది. సరే, దత్తస్వామి చెప్పారు కదా అని చెప్పేసి గుహద్వారం దగ్గర ఆయన దర్శనమిస్తానని చెప్పారు కదా అని చెప్పేసి ఆయన మొన్నటి ఉదయం వేచి ఉన్నారట. వేచి ఉండేసరికి ఆ యోగికి ఆ గుహద్వారం దగ్గర ఒక పెద్ద పులి కనిపించింట. దానిని చూచి ఆ యోగి భయపడుతుండగా శ్రీ స్వామి అక్కడికి వచ్చి అభయం ఇచ్చి ఆశీర్వదించి అదృశ్యులయ్యారు. వెంటనే ఆయన భయపడ్డట్టు, ఏమిటి పెద్ద పులి ఏమిటి, ఆ స్వామి దర్శనమిస్తానంటే ఈ పెద్ద పులి వచ్చింది ఏమిటి అని ఆ యోగి భయపడుతున్నట్ట. భయపడుతుంటే అక్కడికి స్వామి వచ్చారట. స్వామి వచ్చి అక్కడికి వచ్చి అభయం ఇచ్చి ఈయనకి ఆశీర్వదించి అదృశ్యులయ్యారట. ఆ స్వా చూడండి, ఆ యోగికి కల్లో కనిపించి చెప్పి నేను గుహద్వారం దగ్గర నీకు దర్శనమిస్తాను అని చెప్పిందేమో దత్తస్వామి. దత్తస్వామి చెప్తే దత్తమూర్తి చెప్పారు అక్కడ. చెప్తే పొద్దున్నే దర్శనం ఇచ్చింది ఎవరు? అక్కలకోట స్వామి. స్వామి సమర్థ అక్కడ దర్శనం ఇచ్చారు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? సాక్షాత్తు దత్తమూర్తియే అక్కలకోట స్వామి వారు అనమాట. స్వామి సమర్థే ఆయన అనమాట. స్వామివారే ఆయన. ఒకప్పుడు అళౌని బువా అన్న బ్రహ్మచారి మరో ముగ్గురితో కలిసి పూరి జగన్నాథ యాత్రకు వచ్చాడు. ఒకప్పుడు అళౌని బువా అనే బ్రహ్మచారి ఒక ఆయన మరో ముగ్గురితో కలిసి పూరి జగన్నాథ యాత్రకు వచ్చాటండి. దురదృష్టవశాత్తు నలుగురు తీవ్రమైన జ్వరంతో గదిలో పడి ఉన్నారు. పాప దురదృష్టం కొద్దీ ఆ నలుగురికి బాగా జ్వరం వచ్చేసింటండి. జ్వరం వచ్చేసి గదిలో పాప పడి ఉన్నారట. సేవ చేసేవారు ఎవరూ లేక బాధపడి భగవంతుని తలుచుకుంటుండగా ఒక మెరుపు మెరిసి వెంటనే శ్రీ అక్కలకోట స్వామి నడుము మీద చేతులుంచుకొని ఆ గదిలో ప్రవేశించారు. ఇంకా వాళ్ళు భగవంతుని స్మరిస్తున్నారట. పాప అక్కడికి వచ్చారు, జగన్నాథ యాత్రకు వచ్చారు. వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చారు. వచ్చేసరికి అక్కడ దురదృష్టం కొద్దీ వాళ్ళ నలుగురికి తీవ్రమైన జ్వరం వచ్చి గదిలో పడి ఉన్నారు. సేవ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. అక్కడికి వచ్చి వాళ్ళు సిక్ అయిపోయారు. ఇంకా బాధపడి భగవంతుని తలుచుకుంటూ ఉన్నారట. తలుచుకుంటుంటే ఒక మెరుపు మెరిసిందిట. మెరిసి ఆ వెంటనే అక్కలకోట స్వామివారు నడుము మీద చేతులుంచుకొని ఆ గదిలోకి ప్రవేశించారట. ఆ మెరుపులో నుంచి ఆయన వచ్చారనమాట. అక్కలకోట స్వామివారు వచ్చి వెంటనే శ్రీ అక్కలకోట స్వామి నడుము మీద చేతులుంచుకొని ఆ గదిలో ప్రవేశించారు. ఆయన కృపాదృష్టి వారిపై ప్రసాదించిన తక్షణమే నలుగురికి స్వస్థత చేకూరింది. వెంటనే వాళ్ళ కేసు అట్లా చూశారట. ఆయన కృపాదృష్టి అలా వాళ్ళ వారిపై ప్రసరించిన తక్షణమే నలుగురికి స్వస్థత చేకూరింది. వెంటనే వాళ్ళకి ఆ జ్వరం తగ్గిపోయిందట. ఆయనకు వారు నమస్కరించి ఆశ్చర్యంతో తమెవరన్నా అడిగారు. వెంటనే వారు స్వస్థులైపోయి వారికి నమస్కరించి స్వామివారికి ఆశ్చర్యంతో తమ ఎవరండి, మాకు ఇట్లా తగ్గిపోయిందే, అసలు మీరెవరు ఏమిటి అని అడిగారట. ఆయన చిరునవ్వుతో ఇలా అన్నారు, అఖండ విశ్వమే నేను, నేను సర్వత్రా ఉన్నాను. అయినా స అయినా సహ్యాద్రి, గిర్నార్, కాశీ, మాతాపూర్, కర్వీర్, పాంచాలేశ్వర్, ఔదుంబర్, కరంజ్ నగర్, నరసింహవాడి, గాన్గాపూర్ ఇవి నా ముఖ్యమైన స్థలాలు. ఆరోగ్యం చేకూరిన మరుక్షణమే కొన్ని రోజులుగా ఆహారం లేకపోవడం చేత వారికి తీవ్రమైన ఆకలి కలిగింది. ఒకవైపు ఆయన సమాధానం వింటున్నా మరోవైపు వారి మనస్సు రుచికరమైన భోజనం ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచిస్తోంది.
చూడండి, పాపం వాళ్ళేమో జ్వరంతో ఉన్నారు కదా, ఆయన మాట్లాడుతున్నా సరే వాళ్ళకి ఆహారం మీదే ఉంది. పాపం అడిగారు వాళ్ళు, స్వామి అసలు మీరెవరు, ఇంత మమ్మల్ని స్వస్థం చేస్తారు, మీరెవరు అంటే, అఖండ విశ్వమే నేను, నేను సర్వత్రా నేను సర్వత్రా ఉన్నాను. అయినా సహ్యాద్రి, గిర్నార్, కాశీ, మాతాపూర్, ఖర్వీర్, పాంచాలేశ్వర్, ఔదుంబర్, కరంజ్ నగర్, నరసింహవాడి, గాన్గార్పూర్ గాన్గాపూర్ ఇవి నా ముఖ్యమైన స్థలాలు అని చెప్తున్నారట ఆయన. ఆరోగ్యం చేకూరిన మరుక్షణమే కొన్ని రోజులుగా ఆహారం లేకపోవడం చేత వారికి తీవ్రమైన ఆకలి కలిగింది. అవన్నీ వింటున్నారు, అవన్నీ చెప్తున్నా వింటున్నా సరే వాళ్ళకి ఏమైందిట, పాప ఆహారం లేదు కదా, జ్వరంతో ఉన్నారు. జ్వరం అయితే త తగ్గింది వాళ్ళకి మా స్వామి అనుగ్రహం వల్ల. పాప ఆహారం లేదు కదా, దానివల్ల వాళ్ళకి చాలా ఆకలి వస్తుంది. స్వామి మాటలు వింటున్నారు కానీ వెంటనే వాళ్ళకి ఏమైంది, రుచికరమైన, వాళ్ళ మనసు మాత్రం రుచికరమైన ఆహారం కోసం వాళ్ళకి తప్పిస్తుంది, ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచిస్తుంది ఇట మనసు మాత్రం. కానీ ఒక్కటి చూడండి ఇక్కడ, నేనే సర్వత్రా ఉన్నాను, ఇది వింటుంటే మనకి లీలామృతంలో అది గుర్తుకొస్తుంది చూడండి. నేనే సర్వత్రా ఉన్నాను, ఐదు లడ్డూలు ఇవ్వాలి మిత్రమా అని చెప్పేసి ఆయన చెప్తారు చూసారా. మనకి ఆ ప్రాంతాలన్నీ చెప్పి బాబా అంతటా నేనే ఉన్నాను అని చెప్పి బాబా చెప్తారు. అది గుర్తొస్తుంది నాకు చదువుతుంటే. ఒకసారి మీరు లీలామృతం చూసుకుంటే తెలుస్తుంది, సేమ్ బాబా చెప్తున్నట్టే ఉంది ఇక్కడ చదువుతుంటే. ఒకవైపు ఆయన సమాధానం వింటున్నా మరోవైపు వారి మనస్సు రుచికరమైన భోజనం ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచిస్తుంది. తక్షణమే ఆ ప్రక్క ఇంట్లో నుండి ఆ నలుగురికి భోజనానికి ఆహ్వానం వచ్చింది. సరే, వాళ్ళ భోజనం గురించి ఆలోచిస్తున్నారట, రుచికరమైన భోజనం ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచిస్తుంటే తక్షణమే ఆ పక్కింట్లో నుంచిట ఆ నలుగురికి భోజనానికి ఆహ్వానం వచ్చింట. భోజనానికి రండి అని చెప్పి ఎవరో పక్కింట్లో నుంచి వీళ్ళని భోజనానికి పిలిచారట. వాళ్ళకి వెంటనే భోజనం మన మనసు భోజనం గురించి వెళ్ళగానే తప్పించగానే, రుచికరమైన భోజనం గురించి వెళ్ళగానే మనసు తప్పించగానే పక్కింట్లో నుంచి వాళ్ళకి భోజనానికి ఆహ్వానం వచ్చింట. స్వామి కూడా వారిని వెళ్ళి భోంచేయమన్నారు. స్వామి కూడా వెంటనే వెళ్ళి భోంచేసిరండి అని చెప్పారట స్వామి. ఎంత ఆయనకి దయ చూడండి. కోరిన మరుక్షణమే స్వామి కృప వలన వారికి షడ్రసోపేతమైన భోజనం లభించింది. వాళ్ళు అనుకోగానే, వాళ్ళకి ఆకలి కలగగానే, తినాలనిపించగానే, కోరిన మరుక్షణమే స్వామి కృప వలన వారికి షడ్రసోపేతమైన భోజనం, మంచి భోజనం, రుచికరమైన భోజనం, వాళ్ళకి అన్ని వంటకాలతోటి, మంచి బ్రహ్మాండమైన వంటకాలతోటి షడ్రసోపేతమైన భోజనం వారికి లభించిందిట. కొద్దిసేపట్లో స్వామి కృపాదృష్టి వలన రోగులు తక్షణమే ఆరోగ్యవంతులయ్యారనే వార్త అందరికీ తెలిసి స్వామి దర్శనార్థం చాలామంది అక్కడికి చేరారు. వెంటనే ఈ వార్త ఏముంది, లీల జరగగానే మొత్తం అసలు కొద్దిసేపట్లోనే ఇలాంటి రోగులకు వెంటనే తక్షణమే ఆరోగ్యవంతులు అయిపోయారు అంటే వాళ్ళు అప్పటి వరకు రోగంతో ఉన్నారు కదా, జ్వరంతో ఉన్న వాళ్ళకి వెంటనే జ్వరం తగ్గిపోయి వాళ్ళు అలాగా తెగ తినేస్తూ ఉంటే మరి మొత్తం తెలిసిపోయిందిట అందరికీ.
తెలిసి స్వామి దర్శనార్థం చాలామంది జనాలందరూ అక్కడ చేరారట. ఈ వార్త తెలియగానే వచ్చిన వారిలో ఒకడు అంధుడు ఉన్నట్ట. ఆ లీల తెలిసి వచ్చిన వాళ్ళల్లో ఒక అంధుడు కూడా ఉన్నట్ట, అంటే కళ్ళు లేని అతను కూడా ఉన్నాడట. అతడు స్వామిని స్మరించడంతో తృప్తి చెందక ఆయన దర్శన భాగ్యం ప్రసాదించమని ప్రార్థించాడు. అదంతా లీలంతా విని స్వామి స్వామిని స్మరించడంతో తృప్తి చెందలేట. స్వామిని చూడాలనిపించిందట అతనికి. దర్శన భాగ్యం ప్రసాదించమని ప్రార్థించట. స్వామి తన మెడలోని దండను తీసి అతని వైపు విసిరారు. వెంటనే స్వామి ఏం చేశారట, ఆయన మెడలోని దండను తీసి అతని వైపు విసిరారట. ఒక పండితుడు దానితో ఆ అంధుని కళ్ళు తాకాడు. వెంటనే ఓ పండితుడు అది తీసుకుని ఆ అంధుని కళ్ళుని తాకాట ఆ దండతోటి. వెంటనే అతనికి దృష్టి వచ్చింది. వెంటనే అతనికి కళ్ళు వచ్చేసాయటండి. ఆ అంధుడికి కళ్ళు వచ్చేసాయట. స్వామి దండని తీసి అతని కళ్ళ మీద అట్లా పెట్టగానే ఆ అంధుడికి కళ్ళు వచ్చేసేట. అందరూ వెళ్ళిన తర్వాత ఒక వృద్ధుడు స్వామి చెవిలో తన భార్య కనిపించడం లేదని మొరపెట్టుకున్నాడు. సరే చూడండి, ఆ అంధుడికి కళ్ళు వచ్చేసాయి, హాయిగా తృప్తిగా స్వామిని చూసుకున్నాడండి. అది ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి లీలలు. అసలు చదువుతుంటే అసలు పులకిస్తుంది హృదయం. అందరూ వెళ్ళిన తర్వాత ఒక వృద్ధుడు స్వామి చెవిలో తన భార్య కనిపించడం లేదని మొరపెట్టుకున్నాడు. అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సీక్రెట్గా వచ్చి అతను స్వామి చెవిలో నా భార్య కనిపించడం లేదు స్వామి అని చెప్పి మొరపెట్టుకున్నట్ట. స్వామి తదేకంగా అతని వైపు చూచి, వృద్ధుడా, మృత్యుముఖంలో కూడా నీకు ఈ ఆశ మమకారాలు వదలలేదా? ఎప్పుడు వాటి నుండి విముక్తి పొందేది? గత జన్మలో నీవు ఒక నూనె వ్యాపారస్తుడివి, నా భక్తుడివి, నీ విషయవాసన వలన నీకు ఈ జన్మ కలిగింది అన్నారు. ఆ వృద్ధుడు స్వామి మాటలను పూర్తిగా నమ్మలేకపోయాడు. ఒక అప్పుడు ఒక అతను వచ్చి స్వామి నా స్వామి చెవులో అన్నట్ట, తన భార్య కనిపించడం లేదని మొరపెట్టుకున్నట్ట. స్వామి తదేకంగా అతని వైపు చూచారట. వృద్ధుడా, మృత్యుముఖంలో కూడా నీకు ఆశ మమకారాలు వదలలేదా? అదేంటి ఇంకా మృత్యుముఖం వచ్చింది నీకు, అలాంటి టైంలో కూడా నీకు ఆశ అంటే ఇంత వయసు వచ్చినా సరే అని నీకు ఆశ మమకారాలు వదలలేదా? ఎప్పుడు వాటి నుంచి అసలు నువ్వు ఇంకా విముక్తి పొందుతావు? గత జన్మలో నీవు ఒక నూనె వ్యాపారస్తుడివి, నా భక్తుడివి నువ్వు అని చెప్పారట. అతని గత జన్మ చెప్తున్నట్ట, నువ్వు నూనె వ్యాపారస్తుడివి, నువ్వు గత జన్మలో నా భక్తుడివి, నువ్వు నీ విషయవాసన వల్ల నీకు ఈ జన్మ వచ్చింది అని చెప్పారట. ఆ వృద్ధుడు స్వామి మాటలు పూర్తిగా నమ్మలేకపోయాడు. ఏం నమ్ముతాడండి? గత జన్మలో నువ్వు నా భక్తుడివి, నువ్వు నూనె వ్యాపారస్తుడివి అని గత జన్మ చెప్తే నమ్ముతాడా? నమ్మలేకపోయాట పూర్తిగాను. అప్పుడు స్వామి అతని నొసట విభూతి పెట్టి గత జన్మలో నీవెవరో చెప్పు అన్నారట. వెంటనే అతను నొసట మీద విభూతి పెట్టారట. పెట్టి గత జన్మలో నువ్వెవరో చెప్పు అని అన్నారట. వెంటనే అతనికి పూర్వజన్మ శృతి కలిగి, నేను అప్ప తేలి, తేలి అంటే నూనె వ్యాపారి అనమాట అండి, నేను అప్ప తేలి, మీరు శ్రీ నరసింహ సరస్వతి, మీరు నన్ను మీకు దూరం చేయవద్దు అని ప్రార్థిస్తూ స్వామి పాదాల మీద పడ్డాడు.
చూడండి, అతను అప్ప తేలిటండి అంటే నూనె వ్యాపారి అనమాట. తేలి అంటే నూనె, నూనె వ్యాపారి. మీరు శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు, మీరు నన్ను మీకు దూరం చేయవద్దు అని ప్రార్థిస్తూ స్వామి పాదాల మీద పడ్డట. స్వామి అతన్ని నొసలు తాకినంతనే తిరిగి బాహ్యస్మృతి కలిగింది. వెంటనే మళ్ళీ అతను నొసటి తాగారట. అలా ఉంచేస్తే కష్టం కదండి, ఇంకో జన్మ కదా ఇది. వెంటనే స్వామి అతని నొసటి నొసలు తాగారట. తాకగానే అతను తిరిగి మళ్ళీ బాహ్యస్మృతి కలిగింది, ఈ జన్మలోకి వచ్చాడు. ఇంతలో అతని భార్యా పిల్లలు అక్కడికి రావడంతో తన గత వృత్తాంతమంతా మరిచి స్వ సంతోషంతో స్వామి ఆశీర్వచనం తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంతట్లో ఏమైంది, అతని భార్యా పిల్లలు వచ్చారట. వచ్చేసరికి అక్కడ రావడంతో తన గత వృత్తాంతం అంతా మర్చిపోయాడు. మర్చిపోయి సంతోషంతో స్వామికి నమస్కరించని ఆశీర్వచనం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడట. ఈ వృత్తాంతం అంతా తర్వాత అళౌని బువా వామన్ బువా అన్న సాధువుతో చెప్పాడు. ఈ వృత్తాంతం అంతా తర్వాత ఏమైంది, అళౌని బువా అన్నతను వామన్ బువా అన్న సాధువుతోటి చెప్పాడటండి. చూడండి అసలు ఎంత భలే ఉన్నాయి అసలు, ఇవి చదువుతుంటే ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో అసలు ఈ లీలలు అసలు తలుచుకుంటూ ఉంటే భలే ఉంది అసలు. తరువాత స్వామి దేవల్ గ్రామం వెళ్ళి అక్కడ తన పాదుకలను వదిలారు. తర్వాత స్వామి దేవల్ గ్రామం వెళ్ళి అక్కడ ఆ పాదుక ఆయన పాదుకలను వదిలేట. నైజాం నవాబు ఆ పీఠ నిర్వహణకే ఎనిమిది పల్లెల జాగీర్ను సమర్పించుకున్నారు. నైజాం నవాబుట ఆ పీఠం అక్కడ ఆ పీఠం నిర్వహణకే అక్కడ ఆ పాదుకలు వదిలేరు కదండి, అందుకని ఆ పీఠం నిర్వహణకి ఎనిమిది పల్లెల జాగీర్ను ఇచ్చారట. ఆ రోజుల్లో స్వామిని అందరూ చంచల భారతి అనేవారటండి స్వామిని అక్కడ. కీర్తి క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో స్వామి మంగళవేడ వచ్చారు. ప పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలోనేమో మంగళవేడ వచ్చారట స్వామి. ప్రఖ్యాత మహాత్ముడైన దామాజీ సమాధి అక్కడే ఉన్నది. అక్కడ స్వామి పన్నెండు సంవత్సరాలు ఉన్నారు. ప్రఖ్యాత మహాత్ముడు దామాజీ అని ఆయన సమాధి అక్కడే ఉందంటండి మంగళవేడలో. అక్కడ స్వామి పన్నెండు సంవత్సరాలు ఉన్నారట. బాలకృష్ణ బువ్వ అన్న యోగి తప్ప ఆ ఊరిలో మరెవ్వరు స్వామి గొప్పతనాన్ని గుర్తించలేదు. అక్కడ ఎంతోమంది ఉన్నా సరే అక్కడ బాలకృష్ణ బువ్వ అన్న యోగి తప్ప మరెవ్వరు స్వామి గొప్పతనాన్ని ఎవ్వరు గుర్తించలేదట. పిచ్చివాడు అనుకునేవారు స్వామిని చూసి అందరూ పిచ్చివాడు అనుకునేవారట. ఇది మామూలు కదండి, మహాత్ములందరినీ చూసి అలాగే అనుకుంటారు, పిచ్చివాడు అనుకుంటారు. అలాగే అక్కడ కూడా స్వామివారిని కూడా చూసి పిచ్చివాడు అనుకునేవారట. దిగంబరుడుగా తిరుగుతుండడం వలన ఆయనను దిగంబర బువ్వ అనేవారు. ఆయన దిగంబరుడుగా తిరిగేవారు కదా స్వామి, అందుకని దిగంబర బువ్వ అనేవారట. బాలోన్మత్త పిశాచవత్ అన్నట్లు ఆ స్వామి పిచ్చివాడులాగా, పసిపిల్లాడులాగా, దెయ్యం పట్టిన వాళ్ళలాగా ఉండేవారు. బాలోన్మత్త పిశాచవత్ అన్నట్లు ఆ స్వామిటండి పిచ్చివాళ్ళలాగా కనిపించేవారట, పసిపిల్లాళ్ళలాగా కనిపించేవారట, దెయ్యం పట్టిన వాళ్ళలాగా ఉండేవారట, అలా కనిపించేవారట. మట్టిలోనే కూర్చునేవారు, స్వామి మట్టిలో కూర్చునేవారట. బాలకృష్ణ బువ్వ ఆయన దర్శనానికి వచ్చినప్పుడు స్వామి పాండురంగంలాగా నడుము పైన చేతులుంచుకొని దర్శనమిచ్చేవారు. ఈ బాలకృష్ణ బువ్వ స్వామి దర్శనానికి వచ్చినప్పుటండి ఆయన పాండురంగంలాగా నడుము పైన చేతులు పెట్టుకొని కనిపించేవారట. అలా పాండురంగంలాగా నడుము మీద చేతులు పెట్టుకుని అట్లా దర్శనం ఇచ్చేవారట. పాండురంగడు విగ్రహం చూసుంటారు కదా, నడుము మీద చేతులు పెట్టుకుని ఉంటాడు ఆయన, అట్లా కనిపించేవారట ఆయన. ఆయనను దర్శించిన వెంటనే రామకృష్ణ బువ్వాకు కన్నీరు, రోమాంచితము మొదలైన రకరకాలైన భక్తి భావాలు అనుభవం అయ్యేవి. ఆ స్వామిని చూడగానేటండి ఈ రామకృష్ణ బువ్వాకి ఆ భక్తి పెళ్ళుబుక్కి వచ్చేసి ఆ భక్తి భావాలన్నీ అనుభవం అయ్యేట. అంటే ఆ కన్నీరు వచ్చేసి రోమాంచితం అయ్యి రకరకాలైన భక్తి భావాలు ఆయనకు అనుభవం అవుతూ ఉండేవిట. అంటే భగవంతుడిని చూడగానే మనకి ఎట్లాంటి భావాలు అయితే వస్తూ ఉంటాయో అట్లాంటి భావాలన్నీ, భక్తి భావాలన్నీ ఆ బాలకృష్ణ బువ్వాకు వస్తూ ఉండేవిట. బాలకృష్ణ బువ్వ అంటే సామాన్యుడు కాదు, ఆయన అద్భుత శక్తులు కలిగిన మహాత్ముడు. ఆయన బాలకృష్ణ బువ్వ సామాన్యుడు కాదు, ఆయన అద్భుత శక్తులు కలిగిన మహాత్ముడు అని చెప్పి మాస్టర్ గారు ఇక్కడ రాశారండి. అది ఇక్కడితో ఆపుతున్నానండి. మనం రేపు మిగిలింది చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.